కూకట్పల్లి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాను అందరి ముందు మూసాపేట్ సర్కిల్ డిప్యూటీ కమిషనర్ రవికుమార్ అవమానించారు. జేఎన్టీయూ యూనివర్సిటీలోని జీహెచ్ఎంసీ ఎన్నికల కౌంటింగ్ కేంద్రం వద్ద మీడియా పాసుల విషయంలో జర్నలిస్టుపై దురుసుగా ప్రవర్తిస్తూ మీరు జర్నలిస్టులేనా అంటూ హేళన చేశారు. 30 మందికే పాసులు ఇస్తామంటూ మిగతా వాళ్ళకి ఇవ్వమని, అసలు మీరు జర్నలిస్టులేనా, మీరు జర్నలిజం చేశారా అంటూ అందరి ముందు అవమానించారు. సినిమా టికెట్లకు ఎగబడ్డట్టు నిలబడతారా అంటూ మీడియా ప్రతినిధులకు వెటకారంగా మాట్లాడారు. దీంతో ఆగ్రహించిన జర్నలిస్టులు సినిమా టికెట్ల కోసం ఎగబడ్డట్టు ఎలా అంటారు అని డీసీని నిలదీయడంతో నీళ్లు నెమలి తోక ముడిచారు. మీడియాను అవమానిస్తే ఎన్నికల కవరేజ్ను బైకాట్ చేస్తామని హెచ్చరించడంతో సాయంత్రం అందరికీ పాసులు ఇస్తామని డీసీ రవికుమార్ అనడంతో వాగ్వివాదం సద్దుమణిగింది. అనంతరం సర్దుబాటు ధోరణిలో వ్యవహరిస్తూ త్వరగా పాసులకు ఏర్పాటు చేయండి అని కింది స్థాయి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.
ఏంటి
ఏం అట్లా మాట్లాడే కరెక్ట్ కాదు సార్. మీరు ఒక ఆఫీసర్.
ఇప్పుడు నేను చెప్పిందట ఏముంది?
నువ్వు సినిమా టికెట్ లైన్ నిలబడని ఎట్లా అంటారు సార్ మీరు మీడియా వాళ్ళు?
ఆయన చేతికి తీసుకుంటాడా?
ఎవరు
ఆయన చూడలేదా?
ఎవరు? ఆయన విశాఖపట్నం 15 సంవత్సరాల నుంచి రిపోర్టర్ ఆయన.
చూడలేదు, చూడలేదు ఆయన.
15 సంవత్సరాల నుంచి రిపోర్టర్ ఆయన. మీరు ఎట్లా అంటారు సార్ ఒక్కసారి?
సార్, సాయంత్రం వరకు మీకు ఉన్నటువంటి పాస్లు ఏమైనా మిగిలితే ఇస్తా.
ఎక్కడ రావు సార్. పక్క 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 కమిషనరేట్ లేని రూల్స్ మీకు ఎక్కడికి వెళ్ళి వస్తాయి సార్?
ఎక్కడ ఏది?
అది ఇవ్వండి మరి మీరు. పక్కన డీసీ గారు ప్రశాంత్ గారు
ఇప్పుడు మీ దగ్గర ఈవినింగ్ రండి, ఇంకేమైనా మిగిలినంటే మేము తీసి అరేంజ్ చేస్తాం.
అంటే మీరు
తప్పదు, అది తప్పదు. రేపటి కావాల్సిన కావాలంటే ఈవినింగ్ ఇస్తాను.
లేకంటే ఒక లెటర్ ఇవ్వండి. మీడియా మాకు అవసరం లేదు, మీడియా అలో లేదు మాకు అని ఒక లెటర్ ఇవ్వండి.
ఏమంటారా?
ఇవ్వండి మరి.
మీరు ఎట్లా రాసేమంటే మీరే అంటారా?
మీరే అంటున్నారు, అన్ని మీరే అంటున్నారు సార్.
ఆ మాట మీరే, ఈ మాట మీరేనా?
మీ మాట మీరు అంటున్నారు అది.
ఈవినింగ్ సార్, నేను ఈవినింగ్ అనేది మీకు ఏమైనా మిగిలినంటే అరేంజ్ చేస్తాను.
మీరు పొద్దున 15.
ఆ?